రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్సార్సీపీకి కొన్ని జిల్లాల్లో war one side clean sweep అయ్యాయి. ఈసారి టీడీపీ కూటమికి war one side clean sweep అయ్యాయి. ఒక మాటలో చెప్పాలంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సీన్ ఇప్పుడు సీన్ రివర్స్ అయింది. కేవలం ఐదేళ్ల సమయంలోనే వైఎస్సార్సీపీకి ఇంతటి దారుణమైన ఓటమి ఎదురైంది. అసలు వైఎస్సార్సీపీ ఇంత దారుణంగా ఓడిపోవడానికి కారణాలేంటి? అని చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. వైఎస్ జగన్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన రోజు నుంచి తన ఫోకస్ మొత్తం సంక్షేమ పథకాలపైనే పెట్టారు. నవరత్నాలకు తోడు మరికొన్ని పథకాలను అమలు చేశారు. సంక్షేమం ఉంటే చాలు ప్రజలు తమ వెంట నడుస్తారని బాగా నమ్మారు. ప్రభుత్వ పథకాల నిధుల విడుదలకు వెళ్లిన సభల్లో బటన్ నొక్కుతానంటూ చెప్పుకొచ్చేవారు. ఎన్నికల ప్రచారంలో కూడా ఎక్కడికి వెళ్లినా సంక్షేమాన్ని మాత్రమే ప్రధానంగా ప్రస్తావించేవారు. సంక్షేమాన్ని నమ్ముకున్న సీఎం జగన్ అభివృద్ధిని నిర్లక్ష్యం చేశారనే విమర్శలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా పంచాయతీలకు నిధుల విడుదల విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో సర్పంచులు ప్రభుత్వం తీరుపై రోడ్డెక్కిన సందర్భాలు ఉన్నాయి. పంచాయతీలకు విడుదలైన డబ్బుల్ని ప్రభుత్వము దారి మళ్లించిందని అధికార పార్టీ సర్పంచులు ఆరోపించారు. ఏకంగా గవర్నర్ను కలిసి ఫిర్యాదు చేసిన సందర్భాలు ఉన్నాయి. గ్రామాల్లో కనీస సౌకర్యాల విషయంలో కూడా నిర్లక్ష్యం వహించడం వైఎస్సార్సీపీకి మైనస్ అయింది. ఇలా గ్రామస్థాయి నుంచి ఈ వ్యతిరేకత మొదలైందనడంలో సందేహం లేదు. అమరావతి రాజధాని, నేను ఇక్కడే ఇల్లు కట్టుకున్నాను. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు స్వయంగా వైఎస్ జగన్ చెప్పిన మాటలివి. ఆయన మాటలతో రాజధాని ప్రాంతంలో వైఎస్సార్సీపీకి తిరుగులేని విజయం దక్కింది. గుంటూరు జిల్లాలో రెండు సీట్లు మినహా మిగిలిన చోట్ల వైఎస్సార్సీపీ గెలిచింది. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ జగన్ ఉన్నట్లుండి మూడు రాజధానుల అంశాన్ని తెరపైకి తెచ్చారు. అసెంబ్లీ సాక్షిగా అధికారికంగా ప్రకటించారు. అమరావతిని శాసన రాజధానిగా, విశాఖపట్నాన్ని కార్యనిర్వాహక రాజధానిగా, కర్నూలుని రాజధానిగా ప్రకటించారు. ఏకంగా అసెంబ్లీలో బిల్లును తీసుకొచ్చారు. విశాఖకు పాలన మార్చాలని చూశారు. అయితే ఏపీ హైకోర్టులో అమరావతి రైతులు పిటిషన్ వేయడంతో ఆ ప్రక్రియ ఆగిపోయింది. అయితే జగన్ ప్రభుత్వం విశాఖలోని రుషికొండపై భవనాలు నిర్మించింది. అక్కడికి సీఎం కార్యాలయాన్ని, నగరంలోని పలు భవనాల్లోకి సచివాలయంలోని వివిధ శాఖల్ని తరలించాలని భావించారు. కానీ వాయిదా పడుతూనే వచ్చింది. అయితే మూడు రాజధానుల్ని ప్రకటించినా అక్కడ ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టలేదు. ఆ దిశగా ఎలాంటి ముందడుగు వేయలేదు. మూడు రాజధానులు ప్రకటించిన జిల్లాల్లో కూడా వైఎస్సార్సీపీకి ఎదురుగాలి వీచింది. ఉమ్మడి కర్నూలు జిల్లా, ఉమ్మడి విశాఖపట్నం జిల్లా, ఉమ్మడి గుంటూరు, ఉమ్మడి కృష్ణా జిల్లాల్లో కూటమికి భారీ మెజారిటీ వచ్చింది. వైఎస్సార్సీపీ ఓటమికి మూడు రాజధానుల ప్రకటన ప్రధాన కారణంగా చెప్పవచ్చు. ఆంధ్రప్రదేశ్లోని రోడ్ల పరిస్థితిపై గత మూడేళ్లుగా ప్రజలు ఏకరువు పెడుతూనే ఉన్నారు. వైఎస్సార్సీపీ నేతలు కొందరు బహిరంగంగానే మాట్లాడారు. రోడ్లను సరిచేయాల్సిన అవసరం ఉందని చెప్పారు. స్వయంగా జగన్ సమీక్షలు చేసి రోడ్లు వేయాలని రెండు మూడు సందర్భాల్లో చెప్పారు. అయినా సరే ఎక్కడా రోడ్లు కనీసం మరమ్మతులు చేసిన సందర్భాలు లేవు.
ప్రతిపక్ష పార్టీలు పలు సందర్భాల్లో రోడ్లపై ఉండే గుంతల్ని పూడ్చి నిరసనకు దిగాయి. ఏకంగా మంత్రి కొడాలి నాని నియోజకవర్గం గుడివాడలో జనసేన పార్టీ నేతలు రోడ్లకు మరమ్మతులు చేసిన ఘటన హైలైట్ అయింది. రోడ్ల అంశం కూడా గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణ ప్రాంతాల వరకు ప్రభావం చూపింది. వైఎస్సార్సీపీకి ఓటమికి ఇది కూడా మరో కారణం. రోడ్ల సంగతి అలా ఉంటే పరిశ్రమల అంశం కూడా వైఎస్సార్సీపీకి కలిసి రాలేదు. సంక్షేమ పథకాలు అమలు చేసినా కనీసం ఒక్క పరిశ్రమ కూడా ఏపీకి తీసుకురాలేదని వైఎస్సార్సీపీ ప్రభుత్వాన్ని ప్రతిపక్షాలు టార్గెట్ చేశాయి. అలాగే దావోస్లో జరిగిన వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సుకు వెళ్లకపోవడం దారుణమంటూ విమర్శలు వచ్చాయి. టీడీపీ హయాంలో వచ్చిన పరిశ్రమలను కూడా వైఎస్సార్సీపీ ప్రభుత్వం తరిమేసిందనే ఆరోపణలు వచ్చాయి. ఎన్నికలకు ముందు విశాఖలో పెట్టుబడుల సదస్సు నిర్వహించినా ఆ ప్రభావం అంతగా చూపించలేదు. జగన్ పలు సందర్భాల్లో తాను కూడా విశాఖకు వస్తానని పదే పదే చెప్పారు. విశాఖలో కొన్ని పరిశ్రమల్ని ప్రారంభం చేస్తున్నట్లు ప్రభుత్వం చెప్పినా అయినా సరే పరిశ్రమల విషయంలో వైఎస్సార్సీపీకి ఎదురుగాలి తప్పలేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు మద్యాన్ని దశల వారీగా పూర్తిగా నిషేధిస్తామని వైఎస్ జగన్ స్వయంగా ప్రకటించారు. మద్యాన్ని కేవలం ఫైవ్ స్టార్ హోటళ్లకు పరిమితం చేస్తామన్నారు. మద్యం షాపుల్ని ప్రభుత్వ అధీనంలోకి తీసుకుని ధరల్ని భారీగా పెంచేశారు. అలాగే దేశంలో ఎక్కడా లేని మద్యం బ్రాండ్లు ఏపీలోనే ఉన్నాయని అప్పట్లో సోషల్ మీడియాలో ప్రతిపక్షాలు విమర్శించాయి. వైఎస్సార్సీపీ ప్రభుత్వం మద్యాన్ని కల్తీ చేస్తుందని, ఈ మద్యానికి ఎన్నో ప్రాణాలు బలయ్యాయని టీడీపీ, జనసేన, బీజేపీలు కేంద్రానికి కూడా ఫిర్యాదు చేశాయి. అలాగే మద్యం షాపుల్లో డిజిటల్ చెల్లింపుల్ని అనుమతించలేకపోవడంపై విమర్శలు వచ్చాయి. మద్యం రేట్లు పెరగడం, ధరలు పెంచడంతో మద్యం ప్రియుల్లో కూడా ప్రభుత్వంపై వ్యతిరేకత వచ్చింది. టీడీపీ అధినేత చంద్రబాబు ఎన్నికల ప్రచారంలో ఇదే అంశాన్ని పదే పదే ప్రస్తావించారు. ఈ ప్రభావం కూడా ఎన్నికల్లో కనిపించింది. వైఎస్సార్సీపీకి ఓటమికి ఒక కారణమయ్యింది. వైఎస్సార్సీపీకి ఎన్నికల సమయంలో బాగా డ్యామేజ్ చేసిన అంశం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఈ చట్టం అమల్లోకి వస్తే వైఎస్సార్సీపీ ప్రభుత్వం భూముల్ని లాగేసుకుంటుందని ప్రతిపక్షాలు ప్రజల్లోకి బాగా తీసుకెళ్లాయి. ఎన్నికల ప్రచారంలో ఈ అంశాన్ని టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేనాని పవన్ కళ్యాణ్, బీజేపీ నేతలు ప్రజల్లోకి తీసుకువెళ్లారు. ఎన్నికల ప్రచార సమయంలో జరిగిన ఈ ఘటన కూడా వైఎస్సార్సీపీకి మైనస్ అయ్యింది. సీఎం జగన్ సతీమణి పులివెందులలో ప్రచారం నిర్వహిస్తుండగా ఓ రైతు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై ఆమెను ప్రశ్నించారు. ముఖ్యమంత్రి సతీమణి కావడంతో ఈ ఘటన రాష్ట్రవ్యాప్తంగా హైలైట్ అయింది. కూటమి ఈ విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడంలో సక్సెస్ కాగా వైఎస్సార్సీపీ కౌంటర్ సరిగా ఇవ్వలేకపోయింది. ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు ముందు జగన్ సర్కారు పెద్ద రాంగ్ స్టెప్ వేసింది. ఎన్నికలకు కొన్ని నెలల ముందు చంద్రబాబుపై వరుసగా కేసులు తెరపైకి తేవడం, స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ చేయడం, రాజమహేంద్రవరం జైల్లో యాభై రోజులకు పైగానే ఉన్నారు. ఆ సమయంలో వైఎస్సార్సీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆంధ్రప్రదేశ్తో పాటుగా తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, విదేశాల్లో నిరసనలు మొదలయ్యాయి. చంద్రబాబు అరెస్టు అంశంలో ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది. వైఎస్సార్సీపీ ఓటమికి ఇది కూడా ఒక కారణమని చెప్పవచ్చు. చంద్రబాబు మాత్రమే కాదు, ప్రతిపక్ష నేతలపై వరుసగా కేసులు నమోదు చేయడంపై వైఎస్సార్సీపీకి మైనస్ అయింది. మాజీ మంత్రులు అయ్యన్నపాత్రుడు, అచ్చెన్నాయుడు, నారాయణ, కొల్లు రవీంద్రతో పాటుగా చింతమనేని ప్రభాకర్, జేసీ ప్రభాకర్ రెడ్డి, నారా లోకేష్, దేవినేని ఉమా, కూన రవికుమార్, గౌతు శిరీష ఇలా టీడీపీ నేతలపై కేసుల అంశంపై వైఎస్సార్సీపీకి ఓటమికి మరో కారణమయ్యింది.
వైఎస్సార్సీపీ నేతల అత్యుత్సాహం కూడా ఆ పార్టీ ఓటమికి మరో కారణంగా చెప్పవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా అధికార పార్టీ నేతలు అత్యుత్సాహంతో ప్రతిపక్ష పార్టీ నేతల్ని టార్గెట్ చేశారు. కేసులతో పాటుగా ఆస్తులు టార్గెట్ చేయడం మైనస్ అయింది. కొందరు నేతలు వాడిన పదజాలం కూడా వైఎస్సార్సీపీ ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది. జగన్ సర్కారులో కొందరు పైస్థాయి నేతల నుంచి కింది స్థాయి కార్యకర్తల వరకు రేంజ్లో వ్యవహరించారనే విమర్శలు వచ్చాయి.
ఎవరి మాట వినకుండా తామే నియంతలమనే.
దీంతో రాష్ట్ర వ్యాప్తంగా మెజారిటీ నియోజకవర్గాల్లో సొంత కేడర్లో కూడా గత రెండు మూడేళ్లుగా అసంతృప్తి మొదలైంది. కొందరు నేతల ఏకపక్ష నిర్ణయాలు కూడా వైఎస్సార్సీపీ ఓటమికి ప్రధాన కారణమైంది. వైఎస్ వివేకా హత్య కేసులో జగన్ సొంత చెల్లెలు వైఎస్ సునీత, షర్మిల అన్న తీరును తప్పుబట్టారు. ఈ కేసులో నిందితుల్ని కాపాడుతున్నారంటూ బహిరంగంగానే విమర్శలు చేశారు. వైఎస్ సునీత ఎన్నికలకు ముందు ఈ అంశాన్ని హైలైట్ చేశారు. వివేకా హత్య కేసులో నిందితుల్ని సీఎం జగన్ రక్షిస్తున్నారని డైరెక్ట్గా టార్గెట్ చేశారు. షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరడం, ఎన్నికల్లో కడప లోక్సభ నుంచి పోటీ చేయడం వైఎస్సార్సీపీకి మైనస్ అయింది. ఇంట్లో చెల్లెళ్లకు న్యాయం చేయలేని వ్యక్తి ప్రజలకు ఏం న్యాయం చేస్తారంటూ కూటమి నేతల ప్రచారంలో పదే పదే ప్రస్తావించారు. దీంతో వైఎస్ వివేకా హత్య కేసు వైఎస్సార్సీపీకి పెద్ద మైనస్ అయింది. ఇలా చాలా కారణాలు వైఎస్సార్సీపీ అపజయానికి కారణాలయ్యాయి. ఇందులో ప్రధాన కారణం ఏదనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.